Sai Leelamrutham అధ్యాయం ఏడు. ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి లీలామృతం అధ్యాయం ఏడు. సకల సాధు స్వరూపం. నిర్గుణుడు నిరాకారుడు అయిన భగవంతుడు తపోనిష్ఠులై మహర్షులను మాత్రమే ధ్యానంలో గోచరిస్తాడు. సామాన్యులు ఉద్ధరించటానికి ఆయన ఏ పరిపూర్ణమైన మహనీయుల రూపాలలో భూమి మీద లభిస్తుంటాడని భాగవతాది గ్రంథాలు చెబుతున్నాయి. కానీ అందరూ మహనీయులుగాను ఉన్న దైవమే సాయిగా ప్రత్యేకించి అవతరించినదని భక్తుల అనుభవాలు నిరూపిస్తున్నాయి. అందుకే ఆయన అద్వితీయ పూర్ణ దత్తావతారం, సకల సాధు స్వరూపం. శ్రీ నరసింగ్ మహారాజ్. సాకోరి నివాసి హంసరాజ్ ఉబ్బసంతో బాధపడుతున్నాడు. అతనికి సంతానం కూడా లేదు. అతడు ఈ రెండు బాధలు నివారించమని నాసిక్ నివాసి దిగంబరి అయిన నరసింగ్ అను సిద్ధపురుషుణ్ణి ఆశ్రయించాడు. అతని దేహాన్ని ఒక భక్ భూతం ఆవేశించి సంతానం లేకుండా చేస్తుందని, సాయిబాబాను దర్శిస్తే ఆయన అతని చెంప మీద రెండు దెబ్బలు కొట్టి భూతాన్ని పోగొడతారని ఆ మహనీయులు చెప్పారు. అతడు పంతొమ్మిది వందల పదకొండులో సాయిని దర్శించగానే అతడేం చెప్పకముందే సాయి అతని చెంప మీద రెండు దెబ్బలు కొట్టి దుష్టగ్రహమా పో బయటకు అని గద్దించాడు. కొద్ది కాలానికి అతనికి సంతానం కలిగింది. ఈ మహనీయులిద్దరి అంతర్యము ఒకటేనని ఆ ఈ సంఘటన నిరూపిస్తున్నది. దహాన్ నివాసి హరిబాపు కార్నీకు పంతొమ్మిది వందల పదిహేడులో గురు పౌర్ణమి నాడు సాయిని దర్శించి సెలవు తీసుకుని మసీదు మెట్లు దిగుతూ ఆయనకొక రూపాయి దక్షిణ ఇస్తే బాగుంటుందని తలిచాడు. సెలవు తీసుకున్నాక ఆయనను తిరిగి దర్శించరాదని శ్యామ అతనిని పంపివేశాడు. అతడు నాసిక్లో దిగి ఆలయంలో ప్రవేశిస్తున్నాడు. ద్వారం వద్ద భక్తుల మధ్య నున్న నరసింగ్ మహారాజ్ హరిబాపు చేయి పట్టుకుని నా రూపాయి నాకివ్వు అన్నారు. ఆ రూపంలో సాయియే తను ఇవ్వదలిచినది స్వీకరిస్తున్నారని గుర్తించి సంతోషంగా సమర్పించాడు కార్నిక్. సాయి నర్సింగ్ ఒక్కరే. మౌలి సాహెబ్ ధనికుడైన సాపూర్జీకి సంతానం లేదు. యాత్రలు, దానాలు, శాంతులు చేసినా ఉపకరించలేదు. దాసగుణ సక సలహాపై అతడు సాయిని దర్శించాడు. అతడు మొర విని సాయి ఐదు రూపాయలు దక్షిణ కోరారు. కానీ మరలా తమకిదివరకే మూడు రూపాయలు పద్నాలుగు అణాలు ముట్టిందని చెప్పి ఒక్క రూపాయి రెండు అణాలు మాత్రమే తీసుకుని ఆశీర్వదించాడు. ప్రథమంగా షిరిడి దర్శించిన షాపూర్జీకి సాయి మాటలర్థం కాక దాసగుణను అడిగాడు. అతడు ఆలోచిస్తే ఒకరోజు నాందేడ్లో మౌలీ సాహెబ్ అను సాధువు షాపూర్జీ సత్కరించాడని గుర్తొచ్చింది. నాటి ఖర్చుల చీటీ చూస్తే మూడు రూపాయలు పద్నాలుగు అణాలు అయ్యింది. ఆ రూపంలో అది సాయికే చెందిందని దాసగుణ వివరించాడు. తర్వాత షాపూర్జీకి పన్నెండు మంది బిడ్డలు కలిగి నలుగురు జీవించారు. శ్రీ అకల్కోట స్వామి. అకల్కోటలో దత్తావతారమైన స్వామి సమర్థ నిర్వార్యం చెందనున్నారు. భక్తుడు కేశవ్ నాయక్ శోకిస్తుంటే స్వామి తమ పాదాల కతలికిచ్చి నా అవతారం షిర్డీలో ఉన్నారు, సేవించుకో అన్నారు. ఆ తర్వాత నాయక్ తన కొడుకును తీసుకుని షిర్డీ బయలుదేరాడు. రైల్లో షిర్డీ వెళ్లే వారి కలిసి సాయి కేవలం పిచ్చి ఫకీర్ అని చెప్పారు. అయినా షిర్డీ చేరాక నాయక్తో వారు కూడా మసీదు వద్దకొచ్చారు. నాయక్తో సాయి, నువ్వు నీ కుమారుడు రావచ్చు, తగిన వారు వస్తే భ్రష్టులవుతారు అన్నారు. తర్వాత వేప చెట్టు క్రింద నుండి కొన్ని ఆకులు అందరకు పంచి రుచి చూడమన్నారు. అవి నాయకులకు తీయగాను మిగిలిన వారికి అతి చేదుగాను ఉన్నాయి. సద్గురువు భక్తులకు సంసారం మధురంగాను విద్యా అహంకారులకు చేదుగాను ఉంటుంది. హరిశ్చంద్ర పితాలే కుమారుడి మూర్ఛ వ్యాధి ఎన్ని వైద్యులకు లొంగలేదు. మిత్రుల సలహాపై సాయిని దర్శించాక వారి ఆశీర్వచనంతో తగ్గింది. తర్వాత వారికి సెలవు ఇస్తే సాయి, బాపు, ఇది వరకు మీరు రెండు రూపాయలు ఇచ్చాను, ఇప్పుడు మరో మూడు రూపాయలు ఇస్తున్నాను, వీటిని కూడా పూజించుకో, మేలవుతుంది అని మూడు కాసులు ఇచ్చారు. ప్రథమంగా షిర్డీ దర్శించిన పితాలేకు ఆ మాటలు అర్థం కాక ఇల్లు చేరి తన తల్లిని అడిగాడు. ఆమె, నీ చిన్నతనంలో మన అకల్కోట స్వామి దర్శించాము, అప్పుడు ఆయన రెండు రూపాయలు ఇచ్చి పూజించుకోమన్నారు. మీ తండ్రి చనిపోయాక అవి కనిపించలేదు, ఆయనే మరలా సాయి రూపంలో నిన్ను అనుగ్రహించారు అన్నది. అకల్కోట స్వామి నిర్వార్యమయ్యాక భక్తుడు కృష్ణాజీ తరచూ వారి సమాధిని దర్శిస్తుండేవాడు. ఒకనాటి రాత్రి అతనికి స్వామి దర్శనమిచ్చి, ఇప్పుడు అకల్కోటలో ఏముంది, నేనిప్పుడు షిర్డీలో ఉన్నాను, అక్కడ సేవించుకో అన్నారు. మరో రోజు అతడు షిర్డీ చేరి సాయి సన్నిధిలో ఆరు మాసాలున్నాడు. అలవాటు ప్రకారం అకల్కోట వెళ్ళటానికి అనుమతి కోరాడు కృష్ణాజీ. సాయి, ఇప్పుడు అక్కడేముంది, ఆ స్వామి ఇప్పుడు నా రూపంలోనే ఉన్నారు, అక్కడకు వెళ్ళ వెళ్ళడమెందుకు అన్నారు. నారాయణ్ నారాయణ్కు ప్రథమంగా జబ్బు చేసినప్పుడు మిత్రులు సాయి పటం విభూతి ఇచ్చారు. మరో రోజు అతడు జబ్బు తగ్గిపోయింది. అయినా దత్తావతారమైన అకల్కోట స్వామి పటం ప్రక్కనే ఫకీరు అయిన సాయి పటం ఉంచకూడదని తలచి దూరంగా ఉంచాడు నారాయణ్. నాటి రాత్రి స్వప్నంలో అతనికి ఒక ఫకీరు దర్శనమిచ్చి, ఆ ఫకీరు స్వామి వేరు కాదు అని చెప్పాడు. మరో రోజు అతడు సాయి పటాన్ని కూడా పూజలో పెట్టారు. మరోసారి హారతి సమయంలో బాపు సాహెబ్ జోకు అకల్కోట స్వామి దర్శనమిచ్చారు. సాయి బాబా అకల్కోట స్వామి ఒకరే. గురు గులబ్ స్వామి. కోటీశ్వరుడు బూటి సాయి సన్నిధిలో ఉంటున్న రోజులవి. ఒకరోజు ఉదయం సాయి లెండితో తోటకు బయలుదేరుతూ ఈరోజు కాషాయం ధరిస్తాను అన్నారు. కానీ భక్తులు తెచ్చినా ధరించలేదు. మధ్యాహ్నానికి నాసిక్ నుండి మూలేశాస్త్రి అను శ్రోత్రియ బ్రాహ్మణుడు బూటీతో పనిపడి షిరిడీ చేరాడు. ఇద్దరూ సాయిని దర్శించారు. బాబా తమ పైకంతో
పండ్లు కొని భక్తులకు పంచారు. అప్పుడు బాబా చేతిలోని రేఖలు పరిశీలించాలని కోరాడు శాస్త్రి. బాబా నాలుగు అరటి పండ్లు ప్రసాదించి ఊరుకున్నారు. చేయి చూడటానికి తాము మానవమాత్రులం కామని, నాలుగు పురుషార్థాలు ప్రసాదించే దైవ స్వరూపులమని వారి భావం. తర్వాత బసకు చేరి స్నానం చేసి అగ్నిహోత్రం ఆరంభించాడు శాస్త్రి. మసీదులో హారతి సమయంలో బూటీని పిలిచి ఆ నాసిక్ బ్రాహ్మణుని దక్షిణ తీసుకుని రమ్మని చెప్పు అన్నారు బాబా. బూటీ ఆ మాట చెప్పగానే శ్రోత్రియుడైన తమను ముస్లిం బాబా అలా ఆజ్ఞాపించడం అతనికి చికాకనిపించింది. బూటీపై గౌరవంతో మాత్రమే అయిష్టంగా శాస్త్ర శాస్త్రి మసీదు చేరి ముంగిట నుండి బాబాకు పుష్పాంజలి సమర్పించాడు. కానీ అతనికి బాబా కనిపించలేదు. ఆ స్థానంలో అతని గురువు గొలఫ్ స్వామి కాషాయధారమై కూర్చొని ఉన్నారు. పట్టలేని సంతోషంతో శాస్త్రి మసీదు ప్రవేశించి తన గురువు పాదాలకు ప్రణమిల్లాడు. భక్తులందరూ హారతి పాడుతుంటే శాస్త్రి తన్మయంతో తన గురునామం స్మరిస్తున్నాడు. కొంతసేపటికి అదే స్థానంలో సాయి కనిపించి దక్షిణ కోరారు. కుల గర్వం, విద్యాగర్వం నశించి ఆనంద బాష్పాలు రాలుస్తూ దక్షిణ సమర్పించాడు శాస్త్రి. అతడు అనుభవం విన్నాక కానీ నాటి ఉదయం కాషాయం ధరిస్తామన్న బాబా మాటకు అర్థం భక్తులకు బోధపడలేదు. సాయి గొలఫ్ స్వామి వేరు కాదు, కాకా మహారాజ్. ఒకనాడు షిరిడీ వచ్చిన డాక్టర్ పండిత్ను భక్తుడైన దాదా కేల్కర్ ఇంటికి వెళ్ళమని చెప్పి దారి కూడా చెప్పారు సాయి. తర్వాత కొంతసేపటికి డాక్టర్తో కలిసి మసీదు చేరి బాబాను పూజించాడు కేల్కర్. అప్పుడు పండిత్ పళ్ళెంలోని చందనం తీ తీసుకుని బాబా నొసట పెట్టారు. ఎవరికీ అలా చేయనివ్వని బాబా నాడు ఆనాడు ఊరుకుంటే కారణమడిగాడు కేల్కర్. అతనికి దో దోపేశ్వర్లో కాకా మహారాజ్ అనే బ్రాహ్మణుడు గురువు ఉన్నాడు. నాలో వారి దర్శించి అతడలా చేశాడు. నేనెలా కాదనగలను అన్నారు బాబా. ఆ సాధువెవరు? సగుణమేర్ నాయక్ అనే యువకుడు నిట్సోంబావాడి అనే క్షేత్రం దర్శించి శ్రీ వాసుదేవానంద సరస్వతి అను మహనీయుని చూచాడు. అతడిని చూస్తేనే ఆ యతి నీవొక మహనీయుని దర్బారుకు చెందినవాడవు, నీకంతకంటే ఏం కావాలి అన్నారు. అతడికి ఆ మాటలు అర్థం కాలేదు. తర్వాత కాలే అతడు కాలేజీలో చదువుకుంటుండగా నాస్తిక బ్రాహ్మ ప్రభావానికి గురయ్యాడు. అతని సందేహాలు తీర్చలేక అతడు తండ్రి బాబాను దర్శించమని చెప్పాడు. అతడు పంతొమ్మిది వందల పన్నెండులో షిరిడీ వెళ్ళాడు. అతనిని చూస్తేనే అతని మాతృభాష అయిన కన్నడంలో దేవుడు లేదంటావేమి, నిశ్చలంగా ఉన్నాడు అంటూ అతని కళ్ళల్లోనికి చూచారు బాబా. ఒక్క వాక్యంతో చూ ఒక్క చూపుతో సంశయాలన్నీ తీరిపోయాయి. తర్వాత అతడు మసీదుకెళ్ళి బాబా యొక్క దివ్య వచస్సుకు తన్మయుడై కన్నార్పక చూస్తూ కూర్చున్నాడు. సాయి నవ్వి, ఏమిటి పిచ్చివాడిలా అలా చూస్తావు? నీవు బాల్యంలో పశువులను మేపుతుండగా వచ్చాను కదా, మరచావా? మన తల్లి తండ్రులక్కడే ఉన్నారు. మనమిక్కడే ఉండాలి అన్నారు. సగుణ్ ఇల్లు చేరి తన తల్లితో సాయి చెప్పినది విన్న విన్నవించాడు. ఆమె, నీ తొమ్మిదవ ఏట నీవు పొలంలో పశువులను మేపుతుండగా ఒక సాధువు కనిపించి నిన్ను పిలిచాడు. నీవు నాతో చెబితే నేను కూడా వారికి భిక్ష ఇచ్చాను. అప్పుడు ఆయన నీతో నీవు నా చెంతకు ఎప్పుడు వస్తావు అని ఆశీర్వదించి వెళ్ళిపోయారు అన్నది. అంటే ఆ సాధువు తమ రూపమేనని సాయి తెలిపారు. అప్పుడు అప్పుడు గాని శ్రీ వాసుదేవానందులు చెప్పిన మాటలకు అర్థం సగుణ్కు తెలియలేదు. తర్వాత అతడు జీవితాంతం షిరిడీలో ఉండిపోయారు. శ్రీ గోపాల్ దాస్. నాసిక్లో గోపాల్ దాస్ మహారాజ్ అనే సిద్ధ పురుషుడుండేవాడు. వారి భక్తుడు డాక్టర్ గనే బాబాను కూడా పూజించేవాడు. ఒకరోజు అతనికి మామగారు షిరిడీ వెళ్తుంటే నాసిక్లో గోదా గోపాలదాస్ గారికి తన దక్షిణ ఐదు రూపాయలు అందజేయమని ఇచ్చాడు. నాటి సాయంత్రం రామాలయంలో సాధు సంతర్పణకని గోపాల్దాస్ స్వయంగా వంట చేశారు. ఎవరో భక్తులక్కడక్కడ చేరారు. దక్షిణ అందజేయడమెలా అని గునే మామగారు ఆలోచిస్తుంటే స్వామి అతనికి పిలిచి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అంటూ లెక్కించి దక్షిణ అడిగి తీసుకున్నారు. తర్వాత ప్రసాదమిచ్చి పరుగెత్తు, లేకుంటే బండి అందదు అని నవ్వుతూ వీడ్కోలు చెప్పారు. అతడు షిరిడీ చేరగానే బాబా నవ్వుతూ ఆ సంఘటన తమకే జరిగినట్లు చెప్పారు. సాయి గోపాల్ దాస్ వేరు కాదు, హుమయూన్ చక్రవర్తి గురువు. మహనీయుల మాటలు కొన్ని నిగూఢంగానూ ఉంటాయి. శ్రీకృష్ణుడు తమ జననానికి ఎన్నో యుగాల ముందున్న వివస్వతునికి యోగ విద్య ఉపదేశించానన్నాడు. యూదు జాతికి ఆది పురుషుడైన ఆ బ్రాహ్మణులకు పూర్వమే తానున్నట్లు క్రీస్తు చెప్పాడు. అలానే బాబా కూడా ఒకసారి అన్నారు. చాలా కాలం క్రిందట పైఠాన్లో నేనొక సద్బ్రాహ్మణునితో ఉన్నాను. నాకు అతడే భిక్ష ఇచ్చేవాడు. ఈ రోజుల్లో అలాంటి వారు అరుదు. అప్పుడు ఇప్పుడందరూ స్వార్థపరులే. ఇప్పుడు అతడెక్కడున్నాడో అల్లాకే ఎరుక. నేనంతకు కొన్ని వేల సంవత్సరాల పూర్వం కూడా ఉన్నాననుకో. నేనెప్పటికీ వృద్ధుడుగా ప్రయాగలో చుట్ట కాలుస్తుండేవాణ్ణి. అక్కడ వీణ చిరుతలు ధరించి భజన చేస్తుండే బ్రాహ్మణులు నా వద్దకు వచ్చి నమస్కరించి, ముకుంద్ బ్రహ్మచారి చేస్తున్న తపస్సు త్వరలో పూర్తవుతుంది. ఓరిమి వహించమని మీరతనితో చెప్పండి. నిజంగా ఇది భగవదాజ్ఞ. నేనొక వ్రతమాచరించ ఆచరిస్తున్నాను గనుక ఈ పని మీరే చేయాలి అన్నాడు. నేను ముకుంద్ నివసించే మఠానికి వెళ్ళాను. అది నీమ్గావ్ గ్రామమంత పెద్దది. ముకుంద్, అతని శిష్యులు నేను ముస్లింనని తలచి మేమిక్కడ అనుగ్ర అనుష్ఠానం చేసుకుంటున్నాము. నీ రాక వలన ఈ మఠం అపవిత్రమైంది. మేమంతా ఆత్మాహుతి చేసుకుంటాము. ఆ పాపం మీకు సంక్రమిస్తుంది అన్నారు. నేను అల్లా మాలిక్ అని చెప్పి నేను చెప్పవలసిన మాటలు మనస్సుతోనే చెప్పి బయటకు వెళ్ళాను. బజారులో ఒక యువరాజు, అతని భార్య, కొద్దిమంది సేవకులు కనిపించారు. ఆ యువతికి త్రాగే నీరు కావాలని భర్త అందరినీ అడుగుతున్నాడు. నా కమండలంలోని నీరిచ్చాను. అవి త్రాగి ఆమె నా పాదాలపై పడి ఆమెకు ఆశీర్వదించాను. వెంటనే యువరాజు మోకరిల్లి నా గతి ఏమిటి, నాకు దిక్కెవరు అన్నారు. నేను అమరకోట వెళ్ళండి, అక్కడ మీకు కొడుకు పుడతాడు, అతడు ఈ దేశానికి రాజవుతాడు, నీకేం భయం లేదు అని ఆశీర్వదించారు. వాళ్ళు అలాగే వెళ్ళారు. వారికి పుట్టిన బిడ్డ పేరు జలాలుద్దీన్ మహమ్మద్. అతడే తర్వాత అక్బర్ చక్రవర్తిగా కీ కీర్తికెక్కాడు. అంతా భగవంతుని కృప. ఈ వృత్తాంతం వజ్రాల గని లాంటిది. అందులో ఎన్నో నిగూఢమైన సత్యాలు, చిత్రాలు కూడా దాగి ఉన్నాయి. ముకుంద్ బ్రహ్మచారి వంటి ఆరాచ పరాయణుడైన తపస్యులు, శిష్యులు, వారి మఠాలు దేశంలో ఎన్నెన్నో ఉండవచ్చుగాక. వ్యక్తిగతమైన వారి తపస్సుతో భగవంతుడు కూడా సం సంప్రీతుడై ఉండవచ్చుగాక. కానీ ఒక వంక బ్రహ్మజ్ఞానుల విషయంలో కులము, మతము, వారి పుట్టపూర్వోత్తరాలు, బాహ్యమైన వారి వేషభాషలు పట్టించుకోక వారిని పూజించి వారి హితవాక్యాలను విధేయులమై ఉండాలని సర్వశాస్త్రాలు చెబుతున్న మత మౌఢ్యంతో ప్రజలు మహాత్ములను నిరసించటం దేశానికి అరిష్టం. ఒక వంక ముకుంద్ యొక్క ఈ వైఖరి గూర్చి చెబుతూనే మరొక వంక సాయి తాము చుట్ట కాలుస్తున్నా కూడా ఒక సబ్రాహ్మణుడు, భగవంతుడాజ్ఞను పొందినవాడు కూడా తమకు నమస్కరించారని చెప్పారు. ఈ పరమ సత్యాన్ని చరిత్రలో లెక్కలేనన్ని తార్కాణాలున్నాయి. మత ద్వేషంతో సాటి మనిషి అయిన రాజకుమారునికి త్రాగటానికి నీరు కూడా ఇవ్వ నిరాకరించడం దైవ నిర్ణీతమైన ధర్మానికి కళంకం. మానవులు ఏ దేశస్థులు, మతస్థులు అన్న ప్రమేయం లేకుండా సాటి మానవుల పట్ల, మహాత్ముల పట్ల ప్రేమతో ధర్మబద్ధంగా నడుచుకుంటే దైవకృప లభిస్తుంది. లేకుంటే దేశానికి పతనము, పరాధీనము తప్పదని సూచించారు సాయి. మహాత్ములకు మధ్య బ్రహ్మచార్యాలకు మత భేదాలకు అతీతమైన ప్రేమానుబంధాలుంటాయి. కనుకనే సాయికి ఆ బ్రాహ్మణుడు నమస్కరించాడు. అంతకుముందు పైఠాన్లో ఒక సబ్రాహ్మణుడు సాయిని తన ఇంట ఉంచుకొని నిత్యం ఆయనకు భిక్ష ఇచ్చేవారట. పూర్వపు దత్తావతారాలు కూడా వారి రూపాలే. సింధియాకు అందరూ కుమార్తెలే. అతడు పంతొమ్మిది వందల మూడులో గాన్గాపూర్ దర్శించి తనను గొడు తనకు కొడుకు జన్మిస్తే దర్శనానికి వస్తానని మొక్కుకున్నాడు. కానీ అది నెరవేరక అతను మొక్కు తీర్చలేదు. అతడు పంతొమ్మిది వందల పద్నాలుగులో షిరిడీ దర్శించాడు.
అతనికి చూస్తేనే సాయి ఉగ్రులై, ఒక్క కొడుకు పుట్టాడని నీకింత గర్వమా? అంతటి అదృష్టం నీ రాతలో లేదు. నా శరీరం చీల్చి నీకొకణ్ణి ప్రసాదించాను అన్నారు. పదహైదవ శతాబ్దానికి చెందిన శ్రీ నరసింహస్వామి సరస్వతియే నేటి సాయిబాబా అని సింధియా గుర్తించాడు. బాబా ఒకరోజొక కథ చెప్పాడు. ఒకరోజు కొందరు ముస్లింలు వారితో విందు ఆరగించమని పట్టుబట్టారు. బ్రాహ్మణుడైన నాకు మాంసాహారం నిషిద్ధమని చెప్పినా వారు వినలేదు. అప్పుడు నేను వంటకాలపై గుడ్డ కప్పి భగవంతుని ప్రార్థించాను. గుడ్డ తీసేసరికి ఆ మాంసం పెద్ద పూ గులాబీ పూలలా మారింది. ఆ ముస్లింలు ఆశ్చర్యపడి క్షమాపణ వేడుకున్నారు. ఈ లీల మూడవ దత్తావతారమైన శ్రీ మాణిక్య ప్రభుల చరిత్రలో జరిగింది. సాయి మాణిక్య ప్రభువులు ఒక్కరే అన్నమాట. శ్రీ సాయి పూర్ణ దత్తావతారం కనుక దత్తాత్రేయులు త్రిమూర్త్యాత్మకుడు, పరబ్రహ్మ స్వరూపి. సృష్టిలో సృష్టి స్థితిలయాలకు కారణమైన త్రిగుణాలే త్రిమూర్తులు. ఆయన ఎప్పుడు గురుస్వరూపమై మునిజన వంద్యుడై అన్ని మతాల వారికి వారి ధర్మాన్ని పాత్రలను అనుసరించి అనుగ్రహిస్తూ వచ్చారు. అందుకే పై వృత్తాంతంలో తాము ముకుంద బ్రహ్మచారిని అనుగ్రహించబోయారు కానీ అతడు నిరసించాడు. తత్ఫలితంగా ముకుందుకు జన్మాంతరంలో వ్యక్తిగతమైన ఉన్నతి కలిగిన సార్ సార్వజననీయమైన అతని సంకల్పం నెరవేరలేదని తర్వాత వృత్తాంతం తెలుపుతుంది. భక్తులకు తామే దత్తస్వామి, దత్తావతారములైన నృసింహ సరస్వతి, మాణిక్య ప్రభువు, అకల్కోట స్వామి అని అనుభవాలిచ్చారు. అందుకే వారు చరిత్ర పారాయణాలు ఎంతో ఆవశ్యకతని ఆయన సూచించారు. అయితే సనాతన ధర్మమూర్తి అయిన దత్తస్వామి శ్రీ సాయి అవతారంలో ఫకీరుగా దర్శనమిచ్చారు. ఏకనాథునికి వారి గురువు అయిన జనార్దన స్వామికి కూడా ఆయన దర్శనమిచ్చారు. అందుకే దత్తాత్రేయుడు కేవలం దేవతలలో ఒక్కరు మాత్రమే కాదు, అన్ని మతాలలోనూ మహనీయులుగా మానవాళికి ఎప్పుడూ లభ్యమయ్యే సద్గురుతత్వమే దత్తస్వామి. అందుకే అట్టి వారి చరిత్రలన్నీ ఒకే రీతిగా ఉంటాయి. హిందూ ధర్మంలో దత్తస్వామి, బౌద్ధంలో పద్మ శంభవుడు, ఇస్లాంలో కి ఖిజిర్ మరియు మహబూబ్ శుభాశిషులు ఆ తత్వమే ప్రకటమయ్యింది. వీరందరూ సంకుచిత మనోత్మ మతోన్మాదాన్ని నిరసించి సామరస్యాన్ని బోధించారు. ఫిబ్రవరి పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో బాపూజీ శాస్త్రి అను భక్తుడు గంగాజలంతో సాయికి పాదుకలు కడిగి పూజించి శివాజీ గురువు అయిన సమర్థ రామదాస స్వామి పుణ్యతీర్థమైన దాస దాసనవమికి సజ్జనగఢ్ వెళ్ళటానికి అనుమతి కోరాడు. సాయి నవ్వి నేనే అక్కడ ఇక్కడ ఉన్నాను అని ఆశీర్వదించి పంపారు. బాపూజీ సజ్జన్గఢ్ వెళ్ళాడు. అక్కడ దా దాసనవమి నాడు తెల్లవారుజామున ఐదు గంటలకు బాబా భౌతికంగా దర్శనమిచ్చారు.
సాయియే సమర్థ రామదాస స్వామి కూడా. సద్గురువు భక్తుడు సర్వాన్ని తమ గురువులోనే చూచుకోవాలి. సాయిబాబా ఒకప్పుడు అహ్మదాబాద్ నుండి వచ్చిన ఒక ముస్లింలకు మహా మహమ్మదీయులవారి ఖలీఫా హజరత్ అలీగా దర్శనమిచ్చారు. ఇటువంటి లీలలు సాయిబాబా తమ పూర్వ జన్మలలో పరిపూర్ణుడైన దివ్య పురుషుడని నిరూపిస్తాయి. ఆయన ఈ జన్మలో గోపాలరావు దేశ్ముఖ్ ఉరఫ్ వేకుంస కృపవలన పూర్ణుడైనట్లు తెలిపే కథ వాస్తవం కాజాలదు. చిత్రమేమిటంటే ముకుంద్ బ్రహ్మచారి గూర్చి సాయి చెప్పిన కథలు చారిత్రకమైన ఆధారమున్నది. నాటి మొఘల్ చక్రవర్తికారుడు బిల్లాగ్రామి అనే ఆ విషయం ఇలా వ్రాసాడు. ముకుంద్ అనే బ్రహ్మచారి మరుజన్మలో ముస్లిం రాజ్యాన్ని మన దేశంలో అంతమొందించాలన్న సంకల్పంతో ఘోర తపస్సు చేశారట. అతడే మరుజన్మలో అక్బర్ చక్రవర్తిగా జన్మించి తన పూర్వ సంస్కారాన్ననుసరించి కొందరు హిందూ స్త్రీలకు వివాహమాడి తిలకధారణ మొదలైన కొన్ని హిందూ ఆచార సాంప్రదాయాలను ఆదరించారని నాటి ప్రజలనుకునేవారట. కనుకనే శ్రీ సాయి మహాసమాధి తర్వాత కూడా ప్రకటమైన మహా మహనీయుల రూపాలలో కూడా విజయం చేయనున్న దత్తాత్రేయ తత్వమే. బాబా మహాసమాధి చెందినప్పుడు హర్దా నివాసియైన సదాశివ్ ఎంతగానో కుమిలిపోయాడు. ఒక రాత్రి బాబా అతనికి స్వప్నంలో దర్శనమిచ్చి ఇప్పుడు సాయి జ ఖేడాలో ఉన్నాను, వచ్చి దర్శించుకో, శోకించకు అన్నారు. ఆ కాలంలో ఆ ఊరిలో శ్రీ దుని వాలా దాదా అనే మహారాజులున్నారు. వారి దర్శనానికి వెళ్ళాడు సదాశివ్. కానీ వారి స్థానంలో కొన్ని నిమిషాలు సాయిబాబా దర్శనమిచ్చారు. వారందరూ వేరుకాదు. విదేశం నుండి రమణ భక్తుడైన డోంగ్రే కుటుంబం మద్రాసు రాగానే కొందరు సాయి భక్తులు వారిని విరాళం కోరారు. మేము రమణ భక్తులము అన్నారు శ్రీమతి డోంగ్రే. షిరిడీ వెళ్తే రమణ మహర్షి, సాయిబాబా వేరుకాదని మీకే తెలుస్తుంది అన్నారు సాయి భక్తులు. కొంతకాలానికి బాబా బొంబాయి నుండి శ్రీమతి డోంగ్రే, ఆమె స్నేహితురాలు శ్రీమతి భాట్కల్ షిరిడీ వెళ్ళారు. అక్కడ గురుస్థానంలో సాయి పటంలో వారిద్దరికీ రమణ మహర్షి దర్శనమయ్యింది. వారెంతో తృప్తిపడి అక్కడే సాయిబాబా జీవిత చరిత్ర ఒక వారం పారాయణం చేశారు. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ అలివేల్ మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త. ఏడవ అధ్యాయం సంపూర్ణం.